అండి, welcome back to our channel myvlogs@LOHI and this is Lohitha. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే యాక్చువల్గా దీపావళి రోజు వ్లాగ్ అనమాట. డే మొత్తము కూడా వ్లాగ్ అన్నది షూట్ చేశాను. వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకా ఉదయానికే ఇల్లు గుమ్మాలు అన్నీ కూడా క్లీన్ చేసుకొని తడిగుడ్లు పెట్టుకొని బయట వాకులు కడుక్కొని ముగ్గులు అయితే పెడుతున్నాను. నిజం చెప్పాలి అంటే పండగ వస్తుందంటే అసలు ఆనందపడాలో దుఃఖపడాలో ఏమీ అర్థం కాదు. ఎందుకంటే పండగ వస్తూనే బోల్డన్ని పనులు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఉంటాయి. మనం రెడీ అవ్వాలి, పిల్లల్ని రెడీ చేయాలి, ప్రసాదాలు రెడీ చేయాలి. అబ్బబ్బబ్బా! ఎన్ని పనులు ఉంటాయండి బాబు. అసలు నోటితో చెప్పగలమా? నోటితో చెప్పడానికి ఈజీగానే ఉంటుంది కానీ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇక్కడ నేను చుక్కలు అయితే పెట్టాను కానీ ఏ ముగ్గు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను. అంటే నేను పెడదాం అనుకున్న ముగ్గు ఒకటి, బట్ చుక్కలు అయితే ఎక్కువైపోయాయి అనమాట ఆ ముగ్గుకి. ఇక్కడ మళ్ళీ చెరపడం ఎందుకులే, ఏదో ఒకటి అడ్జస్ట్ చేద్దామని ఇలా ముగ్గు అయితే అడ్జస్ట్ చేసి పెడుతున్నాను. కానీ చాలా బాగా వచ్చింది. మొత్తం అన్నీ కూడా ఇలా పద్మాల్లా వేసేసాను. నేను ఎక్కడ చూడలేదు, అసలు ఏం చేయలేదు, జస్ట్ ఇలా నా ఓన్గా వేసాను అనమాట. కానీ ముగ్గు అంతా ఫినిష్ అయిన తర్వాత మాత్రం చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడ ముగ్గులు పెడుతుంటే మా వర్షు అయితే వీడియో తీస్తుంది. మధ్య నా వీడియోస్ అవి తీయడంలో మా వర్షు అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. అంటే పండగ పనులు ఎక్కువగా ఉంటాయి కదా, ఇంకా ట్రైప్యాడ్ పెట్టి అవన్నీ చేసే ఎనర్జీ అయితే అసలు ఉండడం లేదు. ఎందుకంటే ఒక పక్కన పనులే చేస్తామా, లేదంటే వీడియోనే షూట్ చేస్తామా. ఒక్కొక్కసారి అంటే మనం ట్రైప్యాడ్ చేంజ్ చేయాల్సి ఉంటుంది కదా, అలాంటి టైంలో వర్షు ఇక్కడ వీడియో షూట్ చేయమ్మా అంటే తనే షూట్ చేస్తుంది. ఒక్కొక్క దగ్గర బాగా వస్తుంది, ఒక్కొక్కసారి చూడండి ఇలా దగ్గరికి అయితే పెట్టేస్తుంది మరీను. ఇక ముగ్గులన్నీ పెట్టడం అయిన తర్వాత గుమ్మాలకి పసుపు రాసి ముగ్గులు అయితే వేస్తున్నాను. పండగంటే కంపల్సరీ కదా, ప్రతి వారం పెట్టినా పెట్టకపోయినా సరే పండగలప్పుడు మాత్రం కంపల్సరీగా గుమ్మాలకి వాటికి అన్నీ కూడా పసుపు రాసి ముగ్గులు అయితే వేస్తూ ఉంటాను. యాక్చువల్గా ఏదైనా పండగ వచ్చిందంటే చాలు ముందు రోజే నేను అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. బట్ ఈసారి ఏంటంటే దీపావళి అంటే మ్యాక్సిమం నైటే చేసుకుంటాం కదా, అంటే ఉపహారం పెట్టడం ఏదైనా సరే నైటే చేసుకుంటాం కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. అందుకే నైట్ ఏమో అర్జెంట్ బ్లౌజ్ ఉంటే కస్టమర్ది స్టిచ్చింగ్ చేసేసాను. ఫస్ట్ అది స్టిచ్చింగ్ చేసేస్తే మనకి మళ్ళీ ఉదయాన్నే నేతన ఉండదు, బ్లౌజ్ కుట్టే పని ఉండదు అనేసి నైటే స్టిచ్ చేసాను. అలా అని కాకపోయినా పండగతోని మిషన్ పట్టుకొని కుట్టాను అనుకోండి, మా బావ ఈరోజు కూడా కుడుతూనే ఉన్నావా అనేసి అంటారు. ఇంకెందుకులా అని నైట్ 10 అయినా సరే బ్లౌజ్ కుట్టేసే పడుకున్నాను. నైట్ అయితే గిన్నెలు తోమడం ఏమీ చేయడం అవ్వలేదు. ఇంకా ఉదయాన్నే బేగా లెగిచాను. బేగా లెగిచి పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి వాళ్ళు లేపకుండా నేనే 5:30కి అలా లేచి ఇంకా 1 by 1 ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకున్నాను. ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నేను దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. మా బావని కాయగూరలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు ఇవన్నీ తేబావా అంటే చెప్పినవన్నీ తెచ్చారు కానీ అసలుది మర్చిపోయారు. పువ్వులు తేవడం అయితే మర్చిపోయారు. ఇంకా ఆ రోజు పువ్వులు లేకుండానే పూజ చేయాల్సి వచ్చింది. అప్పటికే టైము 10 అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది కదా, త్వర త్వరగా ఇంకా టిఫిన్ కూడా రెడీ చేయాలి అనేసి నేనైతే ఫాస్ట్గా ఇంకా పూజ అయితే చేసేస్తున్నాను. సరేలే మా బావ కూడా చిన్న చిన్న వర్క్స్ ఏవో ఉన్నాయి, చేసుకొని మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాను అనేసి అన్నారు. సరే ఇంకా ఫాస్ట్గా టిఫిన్ చేసేద్దాం కదా అనేసి తర్వాత అయినా మనం పువ్వులు తెచ్చిపెట్టుకోవచ్చని మార్నింగ్ అయితే దేవుడికి పువ్వులే పెట్టలేదు అసలు. పండగతోని ఇలా అయ్యింది. చాలా బాధ అనిపించింది. కానీ ఇంకేం చేస్తాం, సిచ్యువేషన్ ఇంకా కుదరలేదనమాట. తేలేదు ఏంటి బావ అంటే అక్కడ ఎక్కడా లేవు అందుకే తేలేదు అనేసి అన్నారు. సరేలే మా బావ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా అస్సలు వెళ్ళడమే కుదరలేదు. ఇక్కడ చూడండి, ఈ డ్రెస్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడెప్పుడో మా ఊర్లో పోలం తల్లి పండగ అయితే అప్పుడు బుక్ చేశాను అనమాట ఆన్లైన్లో అమ్మవారికి పెట్టడం కోసమని శారీ. అది వినాయక చవితికైనా వేసుకుందామంటే అప్పటికి కుట్టడమే అవ్వలేదు. ఇంకా వర్షుకి నాకు ఇలా ఫ్రాక్స్లో అయితే స్టిచ్ చేశాను. ఎలా ఉన్నాయో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. అండ్ నేనైతే వైట్ లెగ్గిన్ తీసుకున్నాను. మా వర్షుకైతే ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టి కిందన బార్డర్లా పెట్టాను. అండ్ నాకు వచ్చేసరికి నార్మల్ హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. మా చరణ్ టీవీ చూస్తున్నాడు. ఇక్కడ వీడియో తీసుకుంటున్నామని వీడియో ఆఫ్ చేసేయడానికి వచ్చేస్తున్నాడు. అందుకే వాడిని దెబ్బలాడుతున్నాను. ఇక్కడ మా వర్షు చూడండి, వీడియో దగ్గరికి వచ్చి ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో. నేను కూడా జస్ట్ ఇప్పుడే వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు అయితే చూస్తున్నాను. నాకైతే మా వర్షు ఈ డ్రెస్లో చాలా క్యూట్గా అనిపించింది, చాలా బాగా నచ్చింది. నాకు ఈ సారీ వచ్చేసి 400 ఎంతో పడ్డది. బట్ చాలా బాగుంది quality wise. And blouse piece వచ్చిందనమాట ఈ వైట్ కలర్ది. బట్ నేను ఇలా ఇద్దరికి కూడా బాడీ పార్ట్స్కి అయితే సెట్ చేశాను. మా వర్షు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసింది. తనకి హెయిర్ స్టైల్ అయితే వేస్తున్నాను. జుట్టు అయితే ఇంకా ఆరలేదు కదా, జస్ట్ నాలా అయితే ఒక క్లిప్ పెట్టేస్తాను అంతే. ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళినా సరే మగవాళ్ళది ఏముంటుంది చెప్పండి, రెడీ అవ్వడం. జస్ట్ ప్యాంటు షర్టు వేసుకుంటే సరిపోతుంది. మా చరణ్ అంతే అనమాట. ఉదయాన్నే స్నానం చేసి షర్టు ప్యాంటు వేసుకొని రెడీ అయిపోయాడు. మా వర్షు నేను అలా కాదు కదా, రెడీ అవ్వాలంటే కొంచెం టైం అవుతుంది. ఎంత తక్కువలో తక్కువ మినిమం రెడీ అవ్వాలన్నా సరే కాస్త కోస్త టైం పడుతుంది. మా వర్షుకైతే ఇక నేనే రెడీ చేయాలి కదా. ఇక చూడండి మధ్యాహ్నం అయ్యింది. నేనైతే ప్రమిదలు కడిగేసి ఆరబెడుతున్నాను. దీపావళి పండుగ అంటేనే చాలు దీపాలు పెట్టుకోవాల్సిందే కదా. సో మేమైతే దీపావళి నుండి స్టార్ట్ చేసి నాగుల చవితి వరకు కూడా దీపాలు పెడతాము. కొనుక్కున్న ప్రమిదలను అయితే నీటిలో అలా వేసాను ఆ రోజు. పైకి అలా చిన్న చిన్న బుడగల్లా పైకి వస్తున్నాయి. మీకు వీడియోలో కనబడుతుందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే మాత్రం బయట క్లియర్గా తెలుస్తుంది. ఇక కాసేపు అలా నీటిలోనే ఉంచేసి బయటికి తీసి ఆరబెడుతున్నాను. ఇక ఈరోజు దీపావళి అయ్యిందంటే రేపటి నుండి కార్తీక మాసం స్టార్ట్ అయిపోయినట్లే. నాన్ వెజ్ ఎంతమంది తినరో కమెంట్ చేయండి.
ఒకప్పుడు కార్తీక మాసం అంటే చాలు చాలా హడావిడి ఉండేది కదా. ప్రతిరోజు ఉదయాన్నే 5 గంటలకల్లా పూజలు అవన్నీ చేసేసుకునేవాళ్ళు. మరి ఇప్పుడు ఎంతమంది పాటిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఎంత బేగా చేద్దాం అనుకున్న పూజ మా పిల్లలు వెళ్ళిన దాకా నాకు అసలు పూజ చేసుకోవడానికి అవ్వదు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత గారెలకు ఒక పక్కనే అండ్ అలానే ఇడ్లీ రుబ్బు కూడా రుబ్బాను. ఎందుకంటే రేపటి నుండి పిల్లలకి మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా, అందుకనే రుబ్బుకొని ఉంచుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఇడ్లీనో అట్టో ఏదో ఒకటి వేయడానికి అవుతుంది. గారెలకైతే పప్పు రుబ్బేసి తీస్తాను. ఇంకా అదే గ్రైండర్లో మళ్ళీ ఇడ్లీకి అయితే పప్పు వేసేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి ఏం వండానో చెప్పలేదు కదా, బరబటి ఫ్రై చేసి సాంబార్లో అయితే పెట్టేశాను ఆ రోజు. మధ్యాహ్నం లంచ్ చేయగానే పప్పులు అయితే గ్రైండర్లో వేస్తున్నాను. ఇంకా వన్ బై వన్ అన్ని పనులు చేసుకున్నా సరే ఇంకా పండగ అంటే ఏదో ఒక పని అలా పెండింగ్ ఉంటూనే ఉంటుంది కదా. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే వాటన్నిటిని కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నా పనులన్నీ కూడా చేసుకుంటూ దీపావళి పండగ గురించి అయితే మాట్లాడుకుందాం. అసలు ఇంతకీ దీపావళి పండగ ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? యాక్చువల్గా మొదట శ్రీరాముడు రావణాసురుడిని చంపి అయోధ్యకి తిరిగి వచ్చేటప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా దీపాలు వెలిగించి ఆనందంతో పండగ చేసుకుంటారు. పురాణాల ప్రకారం భూదేవి వరాహస్వాములకు జన్మించిన వాడే నరకాసురుడు. ఇతని రాక్షసి బాధలు భరించలేక ప్రజలు చీకట్లో వెతుకులాడేవారు. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి చంపేశారు. తమ జీవితాల్లో చీకటి పోయి వెలుగు వచ్చిందని దీపాలు వెలిగిస్తూ ఆ దీపావళి పండుగను జరుపుకుంటారు. శ్రీరాముడు సీతాదేవితో కలిసి అయోధ్యకి వచ్చిన రోజు, సత్యభామాదేవి నరకాసురుణ్ణి వధించిన రోజు, పాండవులు హస్తినాపురానికి తిరిగి వచ్చిన రోజు, ఈ మూడు సంఘటనలు దీపావళి రోజునే జరగడం చెడిపోయి మంచి రావడానికి సూచనలుగా కనబడుతున్నాయి. మీలో ఎంతమందికి ఈ విషయాలు తెలుసు అన్నది కమెంట్ చేసేయండి. ఇంకా ఈవినింగ్ అయ్యింది, నేనేమో మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాను. మా వర్షు చరణ్ కూడా స్నానాలు అయితే చేసుకుంటున్నారనమాట. నేనైతే గారెలకి ఇక్కడ ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగారెలు అయితే వేస్తాను ఇప్పుడు. యాక్చువల్గా శారీ అయితే కట్టుకుందాం అనుకున్నాను, బట్ మళ్ళీ ఇన్ని పనులు చేయాలి కదా, శారీ కట్టుకుంటే మళ్ళీ మేనేజ్ చేయడం కొంచెం కష్టం అవుతుందని డ్రెస్సే వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే దీపావళి అంటేనే అమ్మవారికి ఉపహారం అయితే పెడతాం కదా. నేనైతే నైట్కి గారెలు వేస్తానని చెప్పాను కదా, సో అందుకనే కొంచెం బియ్యము కొంచెం పప్పు అయితే పెట్టాను. ఇక గ్రైండర్లో అయితే ఇడ్లీ పప్పు నలిగిపోయింది, దానికోసం నూక అయితే కడుక్కొని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ నూకని కొంచెం కొంచెంగా గ్రైండర్లో అయితే వేసేసుకుంటాను. నేను గ్రైండర్లోనే మిక్స్ చేసేస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే మనకి బాగా మిక్స్ అయిపోతుంది.
కాకుండా 2 రుబ్బులు ఒకేసారి రుబ్బుకున్నాను అనుకోండి, అంటే అట్లకి ఇడ్లీకి ఒకేసారి రెడీ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ నూకైతే కలపను. అట్లు బ్యాటర్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇడ్లీ పిండికి నూకైతే కలుపుకుంటాననమాట. అలా కలుపుకోవడం వల్ల మనం నూక ఎప్పుడు వేసుకుంటామో, అంటే ఇడ్లీ ఎప్పుడు పెట్టుకుంటామో అప్పుడు నూక కలుపుకున్నాం అనుకోండి, పులుసిపోదు పిండి బేగాను. సో అందుకని ఇలా 2 రుబ్బులు రుబ్బితే అలా సపరేట్ సపరేట్గా చేస్తాను. లేదంటే అన్నిటి అంటే ఒక వీక్ అంతా ఒకటి, ఒక వీక్ అంతా ఒకటి ఇలా చేశాను అనుకోండి, మొత్తం మీద కలిపి పెట్టేస్తాను అనమాట. ఇక్కడ నేను వంట చేస్తూ ఉన్నాను, ఒక పక్కన కరెంట్ అయితే పోయింది. యాక్చువల్గా ఇది చూడండి, మనకి దీపావళి అంటేనే అట్టు వేయడం కదా. సో అట్టు వేయడానికి నేను ఇక్కడ కొంచెం గోధుమ పిండి, బెల్లం, పంచదార అన్నీ కలిపాను. బట్ ఎక్కడ మిస్టేక్ అయిందో తెలియదు కానీ అట్టు అయితే అస్సలు ఎంత ప్రయత్నించినా రానే రాలేదు. ఇక్కడ ఒక పక్కన పప్పు అయితే ఉడుకుతుంది, అన్నం కూడా ఉడికిపోయింది. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నాన్ స్టిక్ది కళాయి అయితే పెట్టానన్నమాట. ఇందులో వేద్దాము, సింపుల్గా వచ్చేస్తుంది కదా అనుకున్నాను. కానీ అసలు ఏమైందో, నేను ఏం మిస్టేక్ చేశానో అసలు ఏమీ అర్థం కాలేదు. ఎంత ట్రై చేసినా అసలు అట్టే రాలేదు. నాకు తెలిసి బెల్లం అది ఎక్కువ వేసినట్టున్నాను, అంటే ఇంత బెల్లం వేయకూడదేమో. నార్మల్గా నేను ఏదైనా స్వీట్ చేశాను అనుకోండి, ఒక గ్లాస్ అంటే పరమాన్నమే వండాను అనుకోండి, ఒక గ్లాస్ రైస్ అయితే ఒక గ్లాసు బెల్లం తీసుకుంటాను అనమాట. రైస్ క్వాంటిటీ ఎంతైతే తీసుకుంటానో బెల్లం దానికన్నా కొంచెం ఎక్కువే తీసుకుంటాను, కానీ తక్కువ అయితే వేయను అనమాట. ఎందుకంటే మా బావ చాలా స్వీట్గా ఉంటేనే తింటారు. సో ఇక్కడ కూడా నేను అదే మిస్టేక్ చేశానో ఏమో మరి, నేనైతే ఎప్పుడు ఈ అట్లయితే వేయలేదు. సర్లే ఇంక దాని మీద రాలేదు కదా అని మళ్ళీ రేకు పెట్టి రేకు మీద కూడా ట్రై చేశాను, కానీ అసలు చాలా ఇబ్బంది అయిపోయింది. ఫస్ట్ ప్యాన్కి ఆయిల్ వేసాను, అట్టు కొంచెం దలసరిగానే వేసాను, పైన మళ్ళీ ఆయిల్ వేసాను. అయినా ఎంత ట్రై చేసినా తీయడానికి అయితే అస్సలు రాలేదు. ఇంకా ఒక్క అట్టు వేసి దేవుడి మూల మట్టుకి పెట్టాను, ఆపేసాను. ఇంకా ఈ బ్యాటర్ అంతా వేస్ట్ అయిపోయినట్లే, అది ఇంకేం చెయ్యాలో నాకు తెలియక పడేసాను అనమాట. చూస్తున్నారు కదా, రేకు మీద ఉంది అట్టు ఎలా వచ్చిందో. ఇక గిన్నెలు ఒక పక్కన తోముతూ ఉంటే ఇంకో పక్కన రెడీ అయిపోతూ ఉంటాయి. పండగంటేనే ఇంతే, పనులు అవుతూనే ఉంటాయి. వంట పని ఒక పక్కన, గిన్నెలు తోమడం ఒక పక్కన, ఇంకా డబల్ డబల్ పనులు అవుతాయి కదా. ఇక్కడ ఈ తెపాల్లో అయితే మిక్స్ చేయడానికి అంతగా అవ్వట్లేదు, అందుకని ఇంకొక స్టీల్ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. బ్యాటర్ అంతా మిక్స్ చేయాలి కదా మళ్ళీని. సో అందులోకి తీసుకొని కొంచెం ఉప్పు జీలకర్ర కలిపేసి బాగా మిక్స్ చేసుకొని వడలేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఏదో వీడియోలో చూసానండి, లెఫ్ట్ హ్యాండ్లో కవర్ పెట్టుకొని రైట్ హ్యాండ్తో ముద్ద తీసి మళ్ళీ ఆ కవర్ మీద పెట్టి హోల్ చేసి చేస్తారు కదా. గారెలు అలా చేయకూడదు, ఓన్లీ రైట్ హ్యాండ్ మీదే మొత్తం అంతా కూడా ప్రాసెస్ అవ్వాలి అనేసి. బట్ అలా ఎంత ట్రై చేసినా సరే నాకేంటో అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. మళ్ళీ ఒక కవర్ తీసుకున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక డొక్కు మూత తీసుకున్నాను అనమాట, దీని మీద వస్తుందేమో అని ట్రై చేశాను. బట్ దానికే అంటుకుపోతుంది, అంత పర్ఫెక్ట్గా రావట్లేదు. సర్లే కొంచెం తడి లేకపోవడం వల్ల అలా అవుతుందేమో అని ఇంకొంచెం తడి చేసి మళ్ళీ కొంచెం ముద్ద తీసుకొని మళ్ళీ దానికి అంటించి వేయడం స్టార్ట్ చేశాను. ఈసారి కూడా మళ్ళీ రాలేదన్నమాట, మళ్ళీ దానికే స్టిక్ అయిపోతుంది, ఆ బాక్స్కి స్టిక్ అయిపోతుంది అనమాట, రావట్లేదు దాని నుండి.
సరేలే ఇంక ఇలా కాదు అనేసి ఇంకో వేరే కవర్ తీసి వేసేసాను. అప్పుడైతే గారెలన్నీ కూడా చాలా పర్ఫెక్ట్‌గా వచ్చాయి. చాలా బాగా వచ్చాయి. ఈసారి మాత్రం అంటే నేను చాలా రోజులు అయ్యిందిలెండి గారెలు వేసి. అయినప్పటికీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా టైం అస్సలు లేదండి. ఇవి గారెలు వేయగానే దేవుడి మూల ఫస్ట్ ఉపహారం పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా అది వీడియో షూట్ చేయడానికి కూడా అస్సలు కుదరలేదు. ఒక పక్కన పనులు అవుతూనే ఉన్నాయి కదా! ఇంకా అటు ఇటు ఒకరి దాన్ని అలా తిరిగి పనులన్నీ చేసుకోవాలి. ఇంకా ఫైనల్‌గా అయితే దువ్వలైతే వెలిగించేసాము. వీడియో నేను షూట్ చేస్తూ ఒక పక్కన అది పట్టుకున్నాను అనమాట. అందుకే అంత క్లారిటీగా షూట్ చేయడం అయితే జరగలేదు. ఇక మా దీపావళి పండుగ అంతా కూడా చూసేయండి. పువ్వులు కొట్టడం కూడా అంత డిఫరెంట్ ఉంటుందని నాకు అస్సలు తెలియదు పెళ్ళయిందాక. మా అమ్మాల దగ్గర అయితే మొత్తం అంతా కూడా చుట్టేసి, అంటే క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ కర్రకు మొత్తం చుట్టేసి వెలిగిస్తారు. పూర్తిగా ఆరిందాకా అలా పట్టుకొనే ఉండాలి. బట్ మాకు మాత్రం ఇలా కిందకి వేలాడినట్టు ఉంచుతారనమాట క్లాత్. అండ్ వెలుగుతుండగానే కొట్టేస్తారు.
మీరు అన్నట్టు అనాలి.
చరణ్ తాత అన్నట్టు అనరా.
అయిపోదు అయిపోదు, వస్తుంది అలాగే.
తాత అన్నట్టు అలాగంటారు.
దిప్పి దిప్పి దీపావళి అలా నవ్వకూడదు. దిప్పి దిప్పి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి.
ఇలా చెప్పండి.
దిప్పి దిప్పి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి.
మళ్ళీ వచ్చే నాగుల చవితి, దిప్పి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల
దిప్పి దిప్పి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి.
రాయరమ్మా, ఓయ్ రా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పూజ చేసుకున్నాను అన్నాను కదా, వండిన ప్రసాదం అంతా కూడా దేవుడి మూల పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను మంచిగా. పడుతుంది కదా, ఫేస్ పడుతుంది. ఫైనల్గా మా దీపావళి పండుగ అయితే ఇలా జరుపుకున్నాం. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? వీడియో ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ చేయొచ్చు కదా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.